అందరికీ నమస్కారం అండి. ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి దారుణాలు, హిందూ అమ్మాయిల మీద జరుగుతున్నటువంటి అఘాత్యాలు ప్రపంచానికి అందరికీ తెలుసు. కానీ ప్రపంచంలో ఏకైక దేశమైనటువంటి భారతదేశమే హిందువులకు. కాబట్టి హిందువుల జనాభా ఉన్నటువంటి బంగ్లాదేశ్లో ముప్పై మూడు కోట్ల జనాభా ఇవాళ ఒక కోటి ముప్పై లక్షలకు వచ్చింది. ఆ అట్లాంటి పరిస్థితి మన దగ్గర భారతదేశంలో రాకుండా ఉండాలి. ప్రతి ఒక్క హిందూ కూడా జాగృతమై ఉండాలి. ఈ ఈ యొక్క నిరసన కార్యక్రమం భువనగిరిలో నాలుగు డిసెంబర్ నాడు జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క హిందూ నా యొక్క బాధ్యతగా అని చెప్పేసి అని వచ్చి ఈ ర్యాలీ యాదాద్రి భువనగిరి జిల్లా హిందూ బంధువులందరూ కూడా కుటుంబ సరి- కుటుంబ పరివారం వేలాదిగా తరలివచ్చి ఈ ప్రోగ్రామ్ లో పాల్గొనాలని చెప్పేసి అని ఇది హిందూ ఐక్యవేదిక తరఫున మేము కోరుతున్నాము. కాబట్టి ప్రతి ఒక్క హిందూ నాలుగో తారీఖు నాడు తొమ్మిదిన్నరకు మన వీర సావర్కర్ చౌరస్తా నుండి ప్రారంభమవుతుంది ర్యాలీ. ఆ ర్యాలీ ఎంఆర్ఓ ఆఫీస్ వరకు వస్తుంది. తర్వాత మనం కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క హిందూ నా యొక్క బాధ్యతగా భావించి రావాలని చెప్పేసి అని హిందూ ఐక్యవేదిక తరఫున నేను కోరుతున్నాను. జై శ్రీరామ్.